బాల త్రిపుర మాపై పంతమేలనే. భామామణులిచ్చే పచ్చలహారతి గొను బాల త్రిపుర మాపై పంతమేలనే. అర్ధనారీశ్వరి రుపళ్ళవాసిని సిద్ధాచారిణి సేవితా మృదుపాదే బద్ధ కంకణధారే పాపాపుంజహారే బాల త్రిపుర మాపై పంతమేలనే. భామామణులిచ్చే పచ్చలహారతి గోను బాల త్రిపుర మాపై పంతమేలనే. ఓంకార ప్రియ నిన్ను ఎంతో వేడి తీని, ఓంకార ప్రియ నిన్ను ఎంతో వేడి తీని, ఏమి సేతువో శంకారి వల్లభ చేకోని రక్షించు సంకాటం ములుబాపి సరగుణ బ్రోవావే బాల త్రిపుర మాపై పంతమేలనే. భామామణులిచ్చే పచ్చలహారతి గుణు బాల త్రిపుర మాపై పంతమేలనే. కాదంబావనమున కదలాక నెలకొన్న, కాదంబావనమున కదలాక నెలకొన్న కలికి వాణిరో కాపాడవే తల్లి కాత్యాయని వనచు కాంతాలు తెచ్చిన కర్పూరహారతి గొను బాల త్రిపుర మాపై పంతమేలనే. భామామణులిచ్చే పచ్చలహారతి గొను బాల త్రిపుర మాపై పంతమేలనే.